నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
గత మూడు రోజుల నుంచి జింక్ మైదానంలో ఉరుకుటి చైతన్య ఆధ్వర్యంలో జరిగినటువంటి వికలాంగుల క్రికెట్ టోర్నమెంట్లో వెస్ట్ గోదావరికి చెందిన టీం గెలవటం చాలా స్ఫూర్తిదాయకం అని, ఇలాంటి టోర్నమెంట్ మునుపెప్పుడు జరగలేదు అని, ఇదే మొదటిసారిగా జరగటం చాలా ఆనందదాయకం అని చైతన్య ముందు ముందు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు జరపాలి అని పాల్గొన్న ముఖ్య అతిథులు అభినందించారు. ఈ కార్యక్రమంలో కేనార్, కాండ్రేగుల లీలా ప్రసాద్, బాటా శ్రీను అతిథులుగా పాల్గొని గెలిచిన టీంకి కప్ అందచేయటం జరిగింది.
అలాగే రెండో match Guntur versus Visakha, man of the match Prasad గారు. కేఎన్ఆర్ గారి చేతుల మీదుగా.
ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మన లాల్బాబు గారు అయితే గతంలో మరి గాజువాకలో ఎస్ఐగా చేసినప్పుడు కూడా వారానికి ఒకరికైనా సరే సహాయం చేసేవారు. ఆయన ఒక మంచి మనసున్న గొప్ప సంఘ సేవకులు. ఆ మన గంగవరం హై స్కూల్ ని ఆయన దత్తత తీసుకొని మరి విద్యార్థిని విద్యార్థులకు ఏమైనా అవసరం అయితే చూస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి పాల్గొనే అవకాశం కల్పించినందుకు నిర్వహణ.
Sir, welcome to S V N News sir. ఈరోజు దివ్యాంగుల క్రికెట్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ అయినందుకు, అంటే దివ్యాంగులు ఫస్ట్ టైం visakhapatnamలో ఇలా క్రికెట్ మ్యాచ్ ఆడడం జరిగింది. సో వీళ్ళ కోసం I mean inspiring sentences we want.
ఈ దివ్యాంగ క్రికెట్ టోర్నమెంట్ ఆ, ఈ విన్నర్స్కి ఆ, శుభాకాంక్షలు. ఆ, ఒకరు గెలిచారు ఓడారు అని కాదు, అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఇక్కడికి వచ్చిన అందరూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చాలా గొప్ప విషయం. స్టేట్లో ఇక్కడ జరగడం కూడా మనం మన ఏరియాలో జరగడం కూడా మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఆ, వైకల్యం అనేది శరీరానికి తప్ప మనసుకి కాదు. ప్రతి ఒక్కరూ ఆ, దాన్ని జయించి ఈరోజు నేను లాస్ట్లో చూశాను, విన్నింగ్ అయినప్పుడు వాళ్ళ సంతోషాన్ని ఆ, ఒక ఆ, చాలా గ్రాండ్గా సక్సెస్ చేసుకున్నారు. వాళ్ళ సంతోషం సంతోషం అనేది ఎవరికైనా సంతోషమే కదా. ఆ, అందువల్ల ఆ, ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ నేను చైతన్య మిగిలిన అందరికి కూడా నేను ఆమ్, ధన్యవాదాలు. ఆ, తర్వాత వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చే- చేసి మన ఏరియాకి ఆ, మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much sir.